ఈ సంక్రాంతికి తెలుగులో ఏకంగా 4 సినిమాలు థియేటర్ల మీద దండయాత్ర చేస్తున్నాయి. మహేష్, నాగార్జున, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలతో పాటు తేజ సజ్జా కూడా సై అంటున్నాడు. వీళ్ళకే స్క్రీన్ సరిపోవట్లేదు అంటే ఏలియన్ స్టోరీతో తీసిన మూవీతో తమిళ హీరో అయిన శివ కార్తికేయన్ కూడా వీరితో పోటీకి రెడీ అంటున్నాడు. జనవరి 12న Ayalaan సినిమా తమిళంలో రిలీజ్ కానుంది. తెలుగు వస్తుందా లేదా అనే క్లారిటీ లేదు. కానీ తాజాగా ట్రైలర్ మాత్రం రిలీజ్ చేశారు. Ayalaan ట్రైలర్ని చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. శివకార్తికేయన్ సినిమాలలో కామెడీకి కొదవ ఉండదు. అలానే ఏలియన్ కామెడీ చేయడం వెరైటీగా ఉంటుంది. ఈ శివ కార్తికేయన్ హీరోగా నటించిన ఆలియన్ సినిమా కథ విషయానికి వస్తే ఓ మారుమూల ప్రాంతంలో ఒక పల్లెటూరు హ్యాపీగా ఉన్న శివ కార్తికేయన్ లైఫ్లోకి ఓ ఏలియన్ అలియాస్ గ్రహాంతరవాసి అడుగుపెడుతుంది. మొదట్లో అచ్చం మనిషిలా మాట్లాడుతూ భయాన్ని కలిగిస్తుంది. ఆ తరువాత శివ కార్తికేయన్ ఏలియన్తో స్నేహం చేస్తాడు. అయితే ఏలియన్ భూమి మీదకు రావడానికి గల కారణం ఏంటి అంటే ప్రపంచ వినాశనానికి రెడీ అవుతున్న ఓ దుర్మార్గుడిని అంతం కోసమని తెలిసి హీరో కూడా ఏలియన్ బాధ్యత తీసుకుంటాడు. ఆ తర్వాత ఏమైంది అనేది ఆలియన్ స్టోరీ. ట్రైలర్ చూస్తూ ఉంటే ఒకప్పుడు హిందీలో వచ్చిన హృతిక్ రోషన్ సినిమా అయిన కోయి మిల్ గయా అనే సినిమా కూడా ఏలియన్కు సంబంధించిన సినిమానే. Ayalaan సినిమా కూడా ఒక రకంగా అలాగే ఉన్న కథా విషయంలో డిఫరెంట్గా ఉంటుంది. Ayalaan సినిమా ట్రైలర్ను చూస్తున్నంతసేపు శివకార్తికేయన్ ఏదో పెద్ద ప్లానింగ్ వేసినట్టు కనిపిస్తుంటాడు. హీరోకి జంతువులన్నా పక్షులన్నా చివరికి పంటని నాశనం చేసే కీటకాల మీద కూడా జాలిపడే క్యారెక్టర్ లాగా కనపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతిని విపరీతంగా ఇష్టపడే యువకుడిలాగా శివకార్తికేయన్ కనబడుతున్నాడని తెలుస్తుంది. గ్రాఫిక్స్ మొత్తం ఒక కొత్త ప్రపంచానికి తీసుకుపోయేలా కనపడుతున్నాయి. ఇక హీరోయిన్ విషయానికి వస్తే Rakul Preet Singh ఈ సినిమాతో మళ్ళీ బ్యాక్ అవ్వచ్చని అర్థమవుతుంది. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే ఏఆర్ రెహమాన్ అందిస్తున్నాడని విశేషం. Full fun action scenes, love and ఎమోషనల్గా ఈ మూవీ అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా మూవీ మీద హైప్ పెంచే విధంగా ట్రైలర్ ఉంది. ఇక ఏలియన్ విషయానికి వస్తే ప్రత్యేకమైన శక్తులతో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కనబడుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఏలియన్ కామెడీ చేయడం వల్ల సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కొత్తదనం కోరుకునే వాళ్ళకి, మూవీ లవర్స్కి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమా చిన్నపిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తారు. మరీ అనుకుంటే జనవరి 12నే ఒకేసారి తమిళం, తెలుగులో రిలీజ్ చేస్తారా, లేదంటే తెలుగు రిలీజ్ ఓ వారం వాయిదా వేసుకుంటారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్.